ఆస్తి కోసం ఆరుగురిని చంపిన హంతకుడు ప్రశాంత్ కిరాతకత్వం అంతా ఇంతా కాదు. ప్రాణ స్నేహితుణ్ణే దారుణంగా డబ్బు కోసం చంపేశాడు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మక్లూరుకు చెందిన మేడిత ప్రశాంత్, పూణే prasad చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. ఒకరంటే ఒకరికి చాలా నమ్మకం. అయితే గతంలో prasad కారణంగా ఓ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆమె మరణానికి కారణం ప్రసాదే అని తీర్మానం చేసిన గ్రామ పెద్దలు అతని కుటుంబాన్ని బహిష్కరించారు. దీంతో రెండెకరాల భూమి, రెండిళ్లను వదిలేసి వేరే చోట ఉంటున్నాడు. తర్వాత ఒక ఎకరం అమ్మేసి తన కుటుంబాన్ని వేరే చోట ఉంచి దుబాయ్ వెళ్ళాడు. కానీ దుబాయ్ నుంచి తిరిగొచ్చిన తర్వాత పాత కేసులో ప్రసాద్ను అరెస్ట్ చేశారు పోలీసులు. బెయిల్ మీద బయటకు వచ్చిన నాటి నుంచి ఖాళీగానే ఉంటున్నాడు. ఇక తనకు అర్జెంటుగా డబ్బు అవసరం పడిందని ప్రశాంత్ బతిమిలాడితే మూడున్నర లక్షల రూపాయలను అప్పుగా ఇచ్చాడు. ఇక ఇద్దరు పిల్లల చదువుల కోసం కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం పాల్వంచకు మకాం మార్చాడు prasad. prasad తన భార్య రమణి, కవల పిల్లలైన చైత్రిక్, చైత్ర, తల్లి సుశీలతో కలిసి ఉంటున్నాడు. రెండేళ్లుగా పని లేకుండా ఉన్న prasad అవసరాల కోసం చాలామంది దగ్గర లక్షల్లో అప్పు చేశాడు. వారంతా కూడా అప్పు తీర్చాలని ఒత్తిడి చేయడంతో గ్రామంలోని మిగిలిన ఎకరం భూమిని అమ్మేసినా కూడా అప్పులు తీరలేదు. దాంతో గతంలో ఇచ్చిన మూడున్నర లక్షలు తిరిగి ఇవ్వాలని prasad తన స్నేహితుడు ప్రశాంత్ను అడిగాడు. అంతేకాదు, తన రెండిళ్లను అమ్మి పెడితే అప్పులు తీర్చుకుంటానన్నాడు. అయితే ప్రశాంత్ దొంగ తెలివి ఉపయోగించాడు. నువ్వు ప్రతిసారి గ్రామానికి రాలేవు కదా, నా పేరు మీద రిజిస్టర్ చేసి పెట్టు, నేను అమ్మి డబ్బు తీసుకొచ్చిస్తానన్నాడు. అంతేకాదు, బ్యాంకు రుణం కూడా ఇప్పిస్తానని నమ్మబలికాడు. ఆ మాటను నమ్మిన prasad తన రెండిళ్లను ప్రశాంత్ పేరు మీద రిజిస్టర్ చేశాడు. కానీ లోన్ రాదని బ్యాంక్ అధికారులు చెప్పడంతో prasad మళ్లీ ఇబ్బందుల్లో పడ్డాడు. దీంతో ఇళ్లు అమ్మి పెడతానన్నాడు. కానీ అమ్మలేదు. తానిచ్చిన మూడున్నర లక్షలు తిరిగి ఇవ్వనూ లేదు. దీంతో prasad ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే రెండిళ్లు తన సొంతం కావాలంటే prasad కుటుంబాన్ని చంపేయాలనుకున్నాడు. వేరే ఊళ్ళో ఉన్న ప్రసాద్కు దగ్గరి వారెవరూ లేరు. దీంతో అందరినీ చంపేయాలనుకున్నాడు. అందుకోసం మొదట ప్రసాద్ను చంపితే మిగతా వారిని సులభంగా చంపొచ్చనుకున్నాడు. నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రశాంత్ ఇంటికి వచ్చాడు prasad. తానిచ్చిన డబ్బు, ఇళ్లు తిరిగి ఇవ్వాలని గొడవ పెట్టుకున్నాడు. రిజిస్ట్రేషన్ తన పేరు మీద చేయాలని ఒత్తిడి చేయడంతో సరేనన్నాడు.
మద్యం తాగుదామని చెప్పి ప్రసాద్ను కారులో తీసుకువెళ్లాడు. ముందే తన ఫ్రెండ్స్ వంశీ, విష్ణులకు హత్య గురించి చెప్పాడు. వారు డబ్బులిస్తే సహకరిస్తామన్నారు. దాంతో అరవై వేలకు ఒప్పుకున్నారు. మద్యం బాటిల్స్ కొనుక్కుని పార్టీ చేసుకుందామని మదనపల్లి శివారు అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లారు. అక్కడ చెట్టుకు కట్టేసి తీవ్రంగా కొట్టారు. తర్వాత రాళ్లతో కొట్టి ప్రసాద్ను అత్యంత దారుణంగా చంపేశారు. మృతదేహాన్ని చెట్ల పొదల్లో పడేసి ఇంటికి వెళ్లారు. తర్వాత రాత్రి సమయంలో గడ్డపారలతో తిరిగొచ్చి గొయ్యి తవ్వి మృతదేహాన్ని పాతిపెట్టారు. prasad ఇంటికి రాకపోతే అతని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేస్తారని భావించిన ప్రశాంత్ తానే ముందుగా వెళ్ళాడు. పాత కేసు విషయం మీద పోలీసులు ప్రసాద్ను వెతుకుతున్నారు. ఒక రహస్య ప్రాంతంలో ఉన్నాడని ఇంటికి వచ్చి మరీ చెప్పాడు ప్రశాంత్. వారిని నమ్మించి prasad భార్య రమణి, చెల్లెలు శాన్వికను వెంట తీసుకువెళ్లాడు. నిజామాబాద్లో శాన్వికను ఉంచి రమణిని prasad దగ్గరకు తీసుకువెళ్తానని చెప్పాడు. కానీ కారులో వెళ్తుంటే మార్గమధ్యంలో రమణి గొంతుకు తాడు బిగించి చంపేశాడు ప్రశాంత్. ఆ తర్వాత మృతదేహాన్ని బాసర వంతెనపై నుంచి పడేశాడు. తర్వాత మళ్లీ వెనక్కు వచ్చి శాన్వికను prasad దగ్గరకు వెళదాం పదా అంటూ తీసుకువెళ్లాడు. ఆమెను కూడా కారులోనే విష్ణు, వంశీలతో కలిసి తాడు బిగించి హత్య చేశాడు. ఆమె మృతదేహాన్ని నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పక్కన పొదల్లో వేసి పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఇక ఇలా విడతల వారీగా చంపాలంటే రిస్కీగా ఉందని ఒకేసారి చంపాలనుకున్నారు. prasad, రమణి, శాన్విక నిజామాబాదులో ఉన్నారని అతడి తల్లి సుశీల, పిల్లలు, మరో చెల్లెలు స్రవంతిని కారులో తీసుకువెళ్లారు. వీరందరినీ నిజామాబాద్లోని అన్నపూర్ణ లాడ్జిలో ఉంచారు. ఇక్కడ వారికి కాపలాగా ప్రశాంత్ తన తల్లిని ఉంచాడు. prasad మొదట తన పిల్లలను చూడాలనుకుంటున్నాడని చెప్పి ఇద్దరు కవల పిల్లల్ని కూడా కారులో తీసుకువెళ్లి మానవత్వం లేకుండా చంపేశారు దుర్మార్గులు. వారి మృతదేహాలను బ్రిడ్జి మీద నుంచి నీళ్లల్లోకి విసిరేశారు. ఆ తర్వాత స్రవంతిని తీసుకువెళ్లి చంపేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అయితే అందరూ వెళ్తున్నా ఎవ్వరూ తిరిగి రావడం లేదేమిటని సుశీలకు అనుమానం కలిగి వెంటనే లాడ్జి నుంచి తప్పించుకుని ఫకీరాబాద్లోని కూతురు ఇంటికి చేరుకుని ప్రాణాలతో బయటపడింది. అయితే డిసెంబర్ పదమూడున గుర్తు తెలియని మృతదేహం కాలిపోయిందని పోలీసులకు తెలియడంతో విచారణ మొదలు పెట్టగా సీసీటీవీల్లో అద్దె కారు అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది. దీంతో ఆ కారు యజమానిని పట్టుకుని విచారించగా ప్రశాంత్ పేరు బయటకు వచ్చింది.
అతన్ని తమదైన శైలిలో విచారించడంతో డబ్బు కోసం ఆస్తిని కాజేసేందుకు చంపేశానని చెప్పాడా దుర్మార్గుడు. ప్రాణ స్నేహితుణ్ణి ఆస్తి కోసం చంపడం, అది కూడా కుటుంబం మొత్తాన్ని భూమి మీద లేకుండా చేయటం అనేది సంచలనం కలిగిస్తోంది. ప్రశాంత్ తన హత్యల కోసం ఇద్దరు స్నేహితులతో పాటు తల్లి, పదమూడేళ్ల తన మైనర్ తమ్ముణ్ణి కూడా వాడుకున్నాడు. వారిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇంతటి దారుణానికి పాల్పడిన ప్రశాంత్ను అతని కుటుంబానికి కఠిన శిక్ష పడేలా చేస్తామని పోలీసులు మీడియాకు తెలిపారు. పోలీసులు మీడియాకు తెలిపారు. పోలీసులు మీడియాకు తెలిపారు. పోలీసులు మీడియాకు తెలిపారు. పోలీసులు మీడియా.